నమస్తే. మొన్నటి రామమందిరం ప్రాణప్రతిష్ఠ సమయంలో అద్వానీ నుంచి వచ్చినటువంటి ఒక ప్రకటన ప్రతి భారతీయుడిని ఆలోచింపజేస్తుంది. అయోధ్యలో రామమందిరం నిర్మాణానికి ఆ రాముడు మోదీని ఎన్నుకున్నాడు, అందుకు సంతోషంగా ఉంది అనేది ఆ ప్రకటన. ఓ గొప్ప యోగికి ఉండాల్సిన లక్షణం ఇదే. ఓ మహత్తర లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో తమ వంతు పాత్ర పోషించి అందులోనే తమ సంతృప్తిని వెతుక్కుంటారు. అలాంటి వారిలో అద్వానీ ఒకరు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా అయోధ్యలో రామమందిర నిర్మాణమే లక్ష్యంగా సాగిన అద్వానీ రాజకీయ జీవితం ఎందరికో ఆదర్శప్రాయం. తాను చేయాల్సినటువంటి బాధ్యతలు నిర్వర్తించి గౌరవంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న అడ్వాణీ దేశ అత్యున్నత పౌర పురస్కారానికి ఎంపిక కావడం బీజేపీ ఆర్ఎస్ఎస్కు మాత్రమే కాదు, దేశ ప్రజలకు దక్కిన గౌరవంగా భావించవచ్చు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన అవిభక్త భారత్లోని కరాచీ పట్టణంలో జన్మించినటువంటి లాల్ కృష్ణ అడ్వాణీ అక్కడే సెయింట్ ప్యాట్రిక్స్ హై స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తన పద్నాలుగేళ్ల వయస్సులో ఉండగానే ఆర్ఎస్ఎస్లో చేరారు. పంతొమ్మిది వందల నలభై రెండులో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కరాచీ విభాగం కార్యదర్శిగా విధులు నిర్వర్తించారు. స్వాతంత్ర్య ఉద్యమంలో తన వంతు పాత్ర పోషించారు. అదే సమయంలో పాక్లోని హైదరాబాదులో గల డీజీ నేషనల్ కాలేజీలో న్యాయ విద్యను పూర్తి చేశారు. అయితే దేశ విభజన తరువాత అడ్వానీ కుటుంబం పాకిస్తాన్ను వదిలిపెట్టి ముంబైలో స్థిరపడింది. అప్పుడు రాజస్థాన్లో సంఘ ప్రచారకగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఢిల్లీకి వెళ్ళి జనసంఘ్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ మధ్యంతర ఎన్నికల్లో విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ అధ్యక్షుడిగా గెలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు వరకు భారతీయ జనసంఘ్ ఢిల్లీ విభాగం అధ్యక్షుడిగా పనిచేశారు. ఆర్గనైజర్ అనే పత్రికలో నేషనల్ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఢిల్లీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా తొలిసారి ఎన్నికైన అడ్వాణీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గుజరాత్ నుంచి రెండోసారి రాజ్యసభకు వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై వరకు జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. ఆ పార్టీ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు సమాచార ప్రసార శాఖ మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో జనతా పార్టీ ఓటమి పాలైన తర్వాత రాజ్యసభలో కొంతకాలం పాటు ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో అడ్వాణీ సహా కొంతమంది జనసంఘ్ నేతలు జనతా పార్టీని వీడారు. ఆ తర్వాత వాజ్పేయితో కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీని స్థాపించారు. వ్యవస్థాపక సభ్యులలో పార్టీకి పునాది వేసిన వారిలో ఒకరిగా అడ్వాణీ వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మధ్యప్రదేశ్ నుంచి మూడోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించగా వాజ్పేయి ప్రధానిగా అయ్యారు. కానీ ఆ ప్రభుత్వం పదమూడు రోజులకే కూలిపోయింది అతి మంచితనం వల్ల. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మిత్రపక్షాలతో కలిసి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కొలువుదీరింది. అప్పుడు ప్రధానిగా వాజ్పేయి ఉండగా హోంమంత్రిగా అడ్వాణీ బాధ్యతలు చేపట్టారు. జూన్ రెండు వేల రెండు నుండి మే రెండు వేల నాలుగు వరకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ హయాంలో ఆయన దేశానికి ఉప ప్రధానమంత్రిగా ఉన్నారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఓటమి పాలవడంతో అడ్వాణీ ప్రతిపక్ష నాయకుడిగా నియమితులయ్యారు. లోక్సభలో సుదీర్ఘకాలం పాటు ప్రతిపక్ష నేతగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ప్రధాని అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఆ పార్టీ ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగులో మరోసారి గాంధీనగర్ నుంచి గెలుపొందిన అడ్వాణీ రెండు వేల పంతొమ్మిది నుంచి క్రియాశీల రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. రెండు వేల పదిహేనులో భారత రెండవ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ను అందుకోగా రెండు వేల ఇరవై నాలుగులో భారతరత్నతో కేంద్ర ప్రభుత్వం అడ్వాణీని గౌరవించింది. ఇంతటి ఘన చరిత్ర కలిగిన వారికి భారతరత్న వరించటం తప్పుగా భావించే కుంచిత బుద్ధి గల వారికి ఇంకేం చెప్పగలం? మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.